హలో
హలో
బ్రదర్, నేను నా పేరు రాజశేఖరు.
రాజశేఖర్, చెప్పండి సార్.
మీరు ex christian అయినా అన్నారు కదా,
అవునండి అవునండి, ex christian praveen kumar నేనే.
అదే ఎందుకు అట్లా మీరు కన్వర్ట్ అవ్వాల్సిన అంటే ఫస్ట్ ఎందుకు అంటే ఫస్ట్ మీరు కుటుంబం ఫస్ట్ బై బర్తే అట్లా క్రిస్టియన్గా ఉన్నారా, లేదా మధ్యలో వచ్చి మళ్ళీ క్రిస్టియన్గా వెళ్ళిపోయినారా అట్లా?
నేను బై బర్తే క్రిస్టియన్లో నుంచి వచ్చిన వాడిని.
బ్రదర్ మీకు అదే మీకు మెయిన్గా మీకు ఏమ ఏం తప్పు అనిపించింది మీకు?
అసలు బైబిల్లో మంచి ఏమున్నాయండి? బైబిల్ మొత్తం మీద మంచి విషయాలు ఏమున్నాయి?
మంచి ఏం లేదా బ్రదర్?
స్వామి వివేకానంద రాసిన నీతి పుస్తకాలు అంటే గొప్పదా? సమాజ ఒక ఆడపిల్ల శీలాన్ని ఒక ఆడపిల్ల శీలాన్ని పొట్టేలు బలితో పోల్చడం ఏంటి?
సరే సరే సరే.
ఒకళ్ళ భార్యలను తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకోబెట్టిన ఆడపిల్ల లంగాలు ఎత్తి చూపిస్తా అని చెప్పడం ఏంది? యెహెజ్కేలు చదవండి, లేవికాండము పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు చదవండి, సంఖ్యాకాండం ముప్పై ఒకటి నుంచి పదహైదు పదహారు వచనాలు చదవండి. ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఆ రేప్ చేసిన పాపం పోవాలంటే యెహోవా దగ్గరికి గొర్రె పిల్లని తీసుకొచ్చి బలి ఇవ్వాలంట. ఒక ఆడపిల్ల మానాన్ని అట్లా పోల్చిన ఇప్పుడు ఆడపిల్ల శీలాని తర్వాత నీ లంగాలు అయితే చూపి పరమగీతం. అసలు మా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారండి. ఇప్పుడు మా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు. మేము ధైర్యంగా అంతేగాని ఇప్పుడు ఈ పుస్తకాన్ని చదివి చెడిపోతే అన్నా చెల్లెలు. ఒకసారి మీరు లేవికాండము పంతొమ్మిది అధ్యాయం ఒకసారి తీయండి.
కన్నా పంతొమ్మిదవ అధ్యాయమా?
అవునండి అవును.
నేను ఇప్పుడు బైబిల్ దగ్గర లేదండి, సరే నేను చదువుతాను.
నేను చదవమంటే నేను మీకు చదివి వినిపిస్తాను. నేను ఒక మొత్తం పుస్తకం రాశాను. ఒక బైబిల్లో ఉన్నటువంటి ఈ దారుణాలన్నీ కలిపి నేను ఒక బుక్లెట్ ప్రిపేర్ చేశాను అనమాట.
చదవండి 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 నేను చదవండి. ఆ వచనం అదే మీరు ఏం చెప్తున్నారో ఆ వచనాలు ఒకసారి చెప్పి నాకు చదవండి.
ఓకే అండి, ఓకే.
లేదా నాకు ఈ నెంబర్కు వాట్సాప్, ఇదే నెంబర్ నాది, వాట్సాప్ అయినా పెట్టండి.
లేవికాండం పంతొమ్మిది అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలండి. ఒకడు దానితో శయించి వీర్యస్ఖలనం చేసిన యెడల వారిని శిక్షింపవలెను, అది విడిపింపబడలేను కనుక వాని మరణశిక్ష విధింపబడకూడదు.
ఇరవై నుంచి ఇరవై ఒకటి.
అతను అపరాధ పరిహార్థ బలి అనగా అపరాధ పరిహార్థ బలి యొక్క పొట్టెలు ప్రత్యక్షము గుడారం యొక్క ద్వారమునకు యెహోవా సన్నిధికి తీసుకురావలెను. అప్పుడు యాజకుడు అతడు చేసిన పాపమును బట్టి పాప పరిహార్థము బలి యొక్క పొట్టేలు వలన యెహోవా సన్నిధిలో అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలెను. దీని వలన అతడు చేసిన పాపము విషయమై అతనికి క్షమాపణ కలుగును. అంటే తప్పుగా అనుకోకండి, మా ఇంట్లో ఆడవాళ్ళందరూ ఉన్నారు. బైబిల్ చదవాలంటే కొంచెము అంత భూత పుస్తకం కదా, అంతా వల్గరిటీ ఉంటుంది.
సర్లేండి.
నేను అందుకే ఇవన్నీ కూడా వల్గరిటీ కాబట్టి నేను కొంచెం దూరం. అంటే ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేశాడు అనుకోండి, వీర్యస్ఖలనం చేసిన అవన్నీ మనం శిక్ష విధించకూడదు. వాడు చేసిన పాపం పోవాలి అంటే పాప పరిహార్థ అపరాధ బలియకు పొట్టేలును గు- గుడారం యొక్క ద్వారము యెహోవా సన్నిధికి అంటే యెహోవా దగ్గరికి తీసుకుని వచ్చి బలి ఇవ్వాలి. అట్లా బలి ఇచ్చిన తర్వాత వాడు అంటే ఇప్పుడు మీకు ఏ పది పొట్టలు ఉన్నాయనుకో, పది మంది అమ్మాయిలు రేప్ చేయొచ్చు, ఏం సంబంధం లేదు యెహోవాకి.
సరే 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 ఇప్పుడు ఆ సిచ్యువేషన్ వేరు, సందర్భం వేరు.
ఓకే.
నెరవే ఒకటి చెప్తాను వినండి. ఇప్పుడు నెరవేర్పు
యిర్మీయా గ్రంథము పదమూడో అధ్యాయం ఉందండి. ఆడపిల్ల లంగాలు అయితే చూపిస్తాను అని చెప్పేసి పదమూడో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. నీవు అబద్ధము నమ్ముకొనొచ్చు, నన్ను మరచితిని గనుక ఇది నీకు వంతు, నా చేత నీకు కొలవబడిన భాగమును యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చదవండి ఒకసారి
కాబట్టి నీ అవమానం కనబడునట్లు నేను నీ బట్టల చెంగు నీ ముఖం మీదకి ఎత్తుతున్నాను. ఏం బా వద్దులేండి బాబు, నేను మీతో పొలైట్గా మాట్లాడుతున్నాను కానీ బీపీ రేజ్ అవుతుంది.
brother
కానీ ఆ తర్వాత ఇది కేవలం ముడ్డి అంటే మనం టాయిలెట్లో టిష్యూ పేపర్ అయిపోతే ముడ్డి తుడుచుకోవడానికి అయితే బైబిల్ ఏదైనా ఉపయోగపడుతుంది.
brother brother brother
కానీ మిగిలి ఇదంతా కూడా పిల్లలు వండుకొని తినడము, చంపడము, రక్తపాతము, హింస హింస తప్ప దేనికి పనికిరాదండి బైబిల్.
బ్రదర్ నేను ఒక మాట అడుగుతాను, ఒక మాట ఒక మాట చెప్తాను
కాబట్టి మడిచి కింద పెట్టుకోండి.
బ్రదర్. బ్రదర్ నేను మా నేను నేను చెప్తున్నాను వినండి.
ఆ చెప్పండి, మీ మీరేమంటున్నారు? ఇప్పుడు మీరున్నారండి, మీ ఇంట్లో ఒక ఆడపిల్లను కాదండి, ఇప్పుడు మీ మీరున్నారండి, ఒక ఒక్క నిమిషం.
ఇప్పుడు మీరు మీరు మాట్లాడారు.
మీ ఇంట్లో ఆడపిల్లలు నేను అలా చెప్పకూడదు, ఎవరన్నా ఏదన్నా చేసి ఆ చేసిన పాపం పోవాలంటే నేను పొట్టెలు తీసుకొని వస్తానంటే బైబిల్ ప్రకారం అంటే మీరు ఒప్పుకుంటారా?
ఇప్పుడు మీరు చెప్పినారు, మీరు చెప్పినారు, నేను చెప్తా వినండి
ఆ, కాదు కాదు, మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఒక మాట చెప్పండి. ఇప్పుడు మీ ఇంట్లో ఆడపిల్లను ఎవరైనా, మా ఇంట్లో ఆడపిల్ల అయితే నేను ఒప్పుకోను.
బ్రదర్. మీ
మీ ఇంట్లో ఆడపిల్లను ఎవరైనా ఏదైనా చేయరాని చేసి చేసిన తర్వాత నేను బైబిల్ ప్రకారంగా ఆ పాపం పోవడం కోసం నేను పొట్టెలు తీసుకొచ్చి నేను చర్చిలో బలి ఇస్తానండి, ఆ పాపం పోతుంది అని చెప్పేస్తే మీరు ఒప్పుకుంటారా? ఆ ఓకే బాబు, బైబిల్ ప్రకారంగా నీ పాపం పోయిందని చెప్పేసి మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనేది ఒకటి చెప్పండి.
దానికి నేను సమాధానం చెప్తాను వినండి.
అంటే ఒప్పుకుంటారా ఒప్పుకోరా, ఒప్పుకుంటారా ఒప్పుకోరా అంటే మనం ఫర్దర్గా వెళ్ళిపోదాం.
అదే సమాధానం చెప్తాను వినండి. నేను ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
చెప్పండి, ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
ఇప్పుడు మీరు అడిగిన దానికి సమా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం.
అదేనండి, నే ఒకటే శాంపుల్. నేను తర్వాత మొత్తం మీరు చెప్పింది అంతా నేను వింటా. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? నేనైతే ఒప్పుకోను. మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? Single word. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? Yes or no? ఇంకా తగ్గించా మీకు.
ఇప్పుడు అట్లా కాదండి, అట్లా అట్లా మాట్లాడాను. ఇప్పుడు నేను విషయం చెప్తా వినండి. ఇప్పుడు మీరు పాపం చేసిన ఇప్పుడు
మేము మీరు చెప్పింది మొత్తం నేను వింటానండి. మీ ఇంట్లో ఆడపిల్లకి ఏదైనా జరగరాంది జరిగి బైబిల్ ప్రకారంగా ఆ పాపం పోవాలి అంటే నేను చర్చిలో బైబిల్ ప్రకారంగా లేవీకాండం పంతొమ్మిది అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాల ప్రకారం ఆ పాపం పోవడం కోసం నేను పొట్టెలను బలిస్తానని ఆ పాపం పోతుందని చెప్పేసి ఎవడన్నా అంటే ఎవడన్నా అంటే దానికి మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఒకటే ఆన్సర్ చెప్పండి. తర్వాత మీరు చెప్పిందంతా నేను వింటా. Say sir no.
ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
ఇప్పుడు ఒప్పుకుంటారా ఒప్పుకోరంటారా? ఇప్పుడు తప్పు చేసిన తర్వాత శిక్ష పడాలా వద్దా అది చెప్పండి నాకు.
ఆ శిక్ష పడ అదే ఆ శిక్షకు పరిహార్థంగా పొట్టేలను బలి ఇవ్వండి అని చెప్పేసి యెహోవా కోరుకున్నాడు. అలాగా మీ ఇంట్లో ఆడపిల్లకు జరగరాంది జరిగి పొట్టేలను బలి ఇచ్చేస్తా అంటే మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
ఇప్పుడు brother okay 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 okay
ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఒక మాట చెప్పండి, నేను మీ మీదంతా వింటా. మీరు ఎంతసేపు చెప్తారో అంతసేపు నేను వింటా. ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
అదే బ్రదర్, ఇప్పుడు దానికి ఆన్సర్ చెప్తాను. ఇప్పుడు తప్పు చేసినప్పుడు శిక్ష పడాలన్నా వద్దా?
శిక్ష పడాలి, కరెక్టే. అంటే మీరు ఒప్పుకోరు, ఒప్పుకోరు.
పడాలి కదా.
పొట్టేలను బలి అంటే మీ మీరు ఒప్పుకోరు అంతే కదా? ఒప్పుకోరు కదా. కాబట్టి నిన్ను కన్నా అమ్మ నాన్న చాలా అదృష్టవంతురాలు.
ఒప్పుకోను.
ఈ మాత్రమన్నా ఉందంటే, అంటే మీరు బైబిల్లో ఈ వచనం మీరు ఒప్పుకోరు. లేవికాండం పంతొమ్మిదో అదే మరి లేవికాండంలో అదే ఉంది కదా.
బైబిల్ ఆహా బ్రదర్ బ్రదర్ ఉండు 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 బ్రదర్, నేను చెప్పేదండి. ఇప్పుడు మీరు చెప్పినాను, నేను ఆన్సర్ చెప్పినాను. మీరు ఆన్సర్ చెప్పండి అన్నారు, నేను చెప్పినాను బ్రదర్.
అంటే లేవికాండము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు మీరు ఒప్పుకోరు, మీకు సంబంధం లేదు కదా.
ఆహా అయ్యో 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 అది కాదు, అదే మీ మీ వర్షన్ని మీరు మాట్లాడినారు. ఇప్పుడు నేను మాట్లాడదాన్ని వినండి. ఇప్పుడు మీరు మాట్లాడండి, ఇప్పుడు మీరు మాట్లాడాలి, నేను చెప్పినాను కదా ఆన్సరు.
ఏంటండి?
ఇప్పుడు నేను కూడా చెప్తున్నాను వినండి.
అదేనండి, మీరు మీరు లేవికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు మీరు ఒప్పుకోరు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఓకే చెప్పండి, మీరైతే ఈ వచనాలు ఒప్పుకోరు, బైబిల్ అంటే మీరు ఒప్పుకోరు, బైబిల్లో చెప్పిన ఈ వచనాలు మీరు ఒప్పుకోరు.
నేను ఆ వచ్చిన బ్రదర్ బ్రదర్ నేను చెప్పేది ఇప్పుడు మీరు అడిగిన సమాధానం నేను ఒప్పుకోరు అని చెప్పినాను.
అంటే ఈ వచనాలు మీరు ఒప్పుకుంటున్నారా ఒప్పుకోవట్లేదా?
ఏమి
ఈ వచనాలు బైబిల్లో ఉన్న ఈ వచనాలు లేవికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు మీరు ఒప్పుకుంటున్నారా ఒప్పుకోవట్లేదా?
ఆ వచ్చినా ఒప్పుకుంటాను, మీరు చెప్పిన మాటకు ఒప్పుకోను.
ఒప్పుకుంటావా? ఒప్పుకుంటారా? మరి ఈ వచనాల్లో నేను చెప్పింది అర్థం ఏంటి?
అయ్యో
నేను చెప్పింది అంటే ఈ వచనాల్లో ఏముంది అంటే, ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేస్తే అంటే మీరు అదేనండి ఈ వచనాల్లో అదే ఉంది.
ఇప్పుడు మీరు మాట్లాడారు కదా, నన్ను మాట్లాడించండి. సరే నేను ప్రశ్న అట్లా కాదు బ్రదర్ బ్రదర్ బ్రదర్
అంటే మీరు మీ ఇంట్లో ఆడపిల్ల జరగాని అని చేసేసి వాడు పొట్టేలను బలి చేస్తే మీరు దానికి సంబంధం లేదు, మీరు బైబిల్ ఉంది కదా అని చెప్పి మీరు బైబిల్ వచ్చిన ప్రకారం ఒప్పుకుంటారు.
ఇప్పుడు అట్లా కాదండి, అట్లా కాదండి, నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఆ మాటకు నేను ఒప్పుకోను అని చెప్పినాను.
మీరు ఈ వచనాలు అంటే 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 మీరు పొట్టేళ్ళు బలి ఇవ్వడం మీరు ఒప్పుకోరు.
నేను చెప్పేది వినండి. నేను చెప్
అంటే బైబిల్ ఉన్నది మీరు ఒప్పుకోరు.
ఇప్పుడు తప్పు చేసి అట్లా బలి
బైబిల్ అదే ఉంది, బైబిల్లో రేప్ చేసిన వారికి శిక్ష అదే ఉంది.
అయ్యో మీరు చెప్పిన అంటే మీరే మాట్లాడుతుంటారా? ఇంకా మీరే మాట్లాడుతుంటే ఇంకా మాట్లాడడం వేస్ట్ అండి, ఎందుకు
నేనే మాట్లాడా కాదు, నేను మీరు చెప్పినంత వింటానండి.
మరి? ఇప్పుడు నేను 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 ఒప్పుకోను అని చెప్పినాను.
లేవికాండము పంతొమ్మిది అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు, లేవికాండము పంతొమ్మిది అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు మీకు అంగీకారమా కాదా?
వచనాలు అంగీకారమా కాదని కాదు. ఇప్పుడు మీరేమైనా ఆన్సరు, మీరేం నన్ను ఏం క్వశ్చన్ క్వశ్చన్ చేసినారు, నేనేం ఆన్సర్ చెప్పినాను? ఇప్పుడు ఎవరైనా అట్లా చేస్తే రేప్ చేస్తే కనుక మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా ఇట్లా చేస్తానంటే, అంటే నేను ఒప్పుకోను అన్నాను.
బైబిల్ ప్రకారంగా, బైబిల్ ప్రకారంగా నేను చెప్పాను. మరి ఇక్కడ కూడా అదే ఉంది కదా, ఒకడు దానితో శయించి వీర్యస్ఖలనము చేసిన యెడల వారిని శిక్షింపవలెను, అది విడిపింపబడినట్లు గనుక వారిని మరణశిక్ష విధింపబడకూడదు.
వినండి, అయ్యయ్యో అయ్యయ్యో
అతడు అపరాధ పరిహార్థ బలిని అనగా అపరాధ బలి యొక్క పొట్టేలు ప్రత్యక్షము గుడారము యొక్క ద్వారము యెహోవా సన్నిధికి తీసుకొని రావలెను.
ఇప్పుడు నన్ను మాట్లాడించండి ఫస్ట్.
అప్పుడు యాజకుడు అతడు చేసిన పాపమును బట్టి పాప పరిహార్థ పాప పరిహార్థ బలియగు పొట్టేలు వలన యెహోవా సన్నిధి అతని నిత్య అతనికి నిమిత్తమైన ప్రాయశ్చిత్తము చేయవలెను. ప్రాయశ్చిత్తము చేయవలెను అంటే ఎవరినంటే ఒకడు ఒక అమ్మాయిని వీర్యస్ఖలనం చేసి అంటే రేప్ చేసేసి ఆ పాపం పోవాలి అంటే వారిని మరణశిక్ష విధింపబడు కనుక వారికి మరణశిక్ష విధించకూడదు.
మీకు అయ్యో
అతను అపరాధ పరిహార్థ బలియగు పొట్టేలను యెహోవా సన్నిధికి తీసుకొని రావాలి. ఈ వచనం మీకు అప్లికేబుల్ కాదా? లేవి కాండం పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు మీకు అప్లికేబుల్ కాదా? మీ ఫ్యామిలీకి మీకు
లే లేవికాండం పంతొమ్మిది
పంతొమ్మిది అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు.
ఇరవై నుంచి ఇరవై మూడు. సర్లేండి, ఇప్పుడు మీరు చెప్పిన దానికి నేను నేను చెప్పిన సమాధానం అయ్యయ్యో ఫస్ట్ నన్ను మాట్లాడండి.
ఈ ఈ వచనాలు అప్లికేబుల్ కాదా చెప్పండి?
ఏ అవసరం అవసరాలు అంటారు
ఈ వచనాలు అప్లికేబుల్ కాదా? కాదండి, ఈ వచనాలు మీకు అప్లికేబుల్ కాదా?
మీరంతా ఏదో సుగుణ కరుణాకర్ సుగ్గున లాగానే మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఇప్పుడు ఆహా
అది పక్కన పెట్టండి కరుణాకర్ సుగ్గున గారితో. ఈ వచనాలు మీకు అప్లికేబుల్ కాదా? మీకు సంబంధం లేదా?
అప్లికేబులే అప్లికేబులే.
అంటే మీకు అప్లికేబులే అప్లికేబులే అంటే ఇప్పుడు మీ ఇంట్లో ఒక ఆడపిల్లను చేయరాన్ని చేసేసి బైబిల్లో ఉన్న ఈ వచనాల ప్రకారం యాజ్ టీజ్ గా ఒక పొట్టేలను యెహోవా సన్నిధికి తీసుకొచ్చి చర్చిలో బలి చేస్తే మీకు అప్లికేబులే.
అయ్యయ్యో
అంటే ఓకే పాపం పోయింది, ఓకే మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లకు న్యాయం జరిగింది, అంతేనా?
ఇప్పుడు అదే మీ వర్షన్ మీరు మాట్లాడ
వచనంకు అర్థం ఏంటి చెప్పండి. సరే ఓ పని చేయండి, ఓ పని చేయండి, మీరు వచనాలకు అర్థం చెప్పండి.
అందుకే చెప్తున్నాను కదా, అందుకే చెప్తున్నాను నేను మా బ్రదర్ నేను నేను
వచనాలకు అర్థం చెప్పండి. లేవి కాండం పంతొమ్మిది అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలకు అర్థం చెప్పండి నాకు please. First open your Bible open చేయండి, ఈ వచనాలు చదవండి, నాకు ఇది అర్థం చెప్పండి. మీరు తర్వాత మీరు చెప్పిన గంట సేపు అని వింటే నాకు ఈ వచనాలకు తెలుగు అర్థం చెప్పండి. పోనీ నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా అనేది నాకు అర్థం కావట్లా. మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లకు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వట్లేదా నాకు అర్థం కావట్లా.
మరి కదా కదా
నాకు ఈ రెండింటిలో నాకు పెద్ద కన్ఫ్యూజన్ ఉంది. మీ ఇంట్లో ఆడపిల్లకు నువ్వు రెస్పెక్ట్ ఇస్తున్నావా లేదా? మరి రెస్పెక్ట్ ఇచ్చేటట్టయితే మరి మరి ఆడపిల్ల శీలాన్ని పొట్టేలు బలితో పోసినప్పుడు వీడికి ఏమనాలి?
ఇస్తాను.
అది అప్లికేబుల్ అని చెప్పి నువ్వు ఎట్లా అంటున్నావు? సరే ఓ పని చేద్దాం, ఆ వచనాలకు అర్థం ఏంటి?
అందుకే నేను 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 వివరంగా చెప్తున్నా వినండి.
ఆ వచనాలకు అర్థం చెప్పండి ప్లీజ్.
ఆ వచనాలకు అర్థం చెప్తాను, అన్నిటికీ అర్థం చెప్తాను వినండి.
ఆ వచనాలకు అర్థం చెప్పండి.
ఆ వచనాలకు అర్థం
అన్నిటికీ తర్వాత చెప్తాం, ముందు లేవి కాండము పంతొమ్మిది అర్థం ఓపెన్ చేయండి.
అరే రే రే రే
ఆ వచనాలకు అర్థం చెప్పండి బ్రదర్. ఆ వచనాలకు అర్థం చెప్పిన తర్వాత మన ఫర్దర్ ప్రొసీడ్ అవుదాం.
బ్రదర్ బ్రదర్ నేను ఒక మాట చెప్తా, నేను ఒక మాట అడుగుతూ ఉండండి.
ఒక మాట ఏమొద్దు నాకు ఈ వచనాలు, నాకు నాకు మీరు చెప్పేది నాకు ఏమి వద్దు. ఏంటంటే నాకు అర్థంగా మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లకు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వట్లేదా, లేదా ఈ వచనాలు నేను తప్పుగా అర్థం చేసుకున్నానా, ఈ రెండింటిలో పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నాను. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరి మొబైల్లో బైబుల్ యాప్ ఈజీగా అవైలబుల్లో ఉంటుంది, పెద్ద కష్టమేం కాదు. మీ మొబైల్లో బైబిల్ యాప్ ఓపెన్ చేసి లేవికాండం పంతొమ్మిది అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు మీరు చదవండి. మీరు చదివిన తర్వాత ఆ వచనాలకు అర్థమైందో నాకు చెప్పండి. ఆ తర్వాత మీరు తర్వాత మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో అది నేను వింటాను. ఓకేనా?
ఇప్పుడు మీరేమన్నారు, అవే యాక్సెప్ట్ చేస్తారా అన్నారు.
ఆ వచనాలు చదవండి. అవును, ఆ వచనాలు చదవండి ఫస్ట్. వచనాలు మీరు చదవండి. పోనీ నేను చదువుతాను, మీరు అర్థం చెప్తారా?
నేను వచనాలు చదువుతాను,
నేను చదువుతానులేండి, ఇంకా మీ ఎంత టైం వేస్ట్. నేను చదువుతాను, మీరు అర్థం చెప్తారా?
చదవండి చదవండి చదవండి.
ఒకడు దానితో శయించి వీర్యస్ఖలనము చేసిన యెడల వారిని శిక్షింపవలెను, అది విడిపింపబడలేదు కనుక వారికి మరణశిక్ష విధింప విధించకూడదు. అంటే అర్థం ఏంటి?
ఎట్లా విడిపింపబడలేదా?
ఒకడు చేయించి ఒకడు దానితో చేయించి వీర్యస్థలము చేసిన యెడల వాడికి మరణ శిక్ష విధించకూడదు. అర్థం ఏంటి?
ఇప్పుడు
దీనికి అర్థం చెప్పండి ఫస్ట్. ఒకడు చేయించి వీర్యస్థలము చేసిన యెడల వారికి మరణ శిక్ష విధించకూడదు. అర్థం ఏంటి? ఇంతవరకు అర్థం చెప్పండి.
మరణశిక్ష విధించకూడదనే,
ఏంటి?
మరణశిక్ష విధించకూడదనే
వీర్యస్ఖలనము చేసిన ఎడల, వీర్యస్ఖలనము, వీర్యము, వీర్యస్ఖలనము ఆ
అదే మరి, అదే అట్లా చేసినా కూడా మరణశిక్ష విధించకూడదు.
చంపకూడదు. Very good. Okay okay. అతను ఓకే, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అతను అపరార్థ పరిహార్థ బలిని అనగా అపరార్థ పరిహార్థ బలి యొక్క పొట్టేలును ప్రత్యక్షము గుడారము యొక్క ద్వారమునకు యెహోవా సన్నిధికి తీసుకుని రావలెను. అంటే పొట్టేలును యెహోవా దగ్గరికి తీసుకుని రావాలి, అంతే కదా?
పాపం పోవడానికి తీసుకోవాలి.
Okay, right right. అప్పుడు యాజకుడు అతడు చేసిన పాపమును బట్టి పాప పరిహార్థ బలి యొక్క పొట్టేలు వలన బలియగు పొట్టేలు వలన యెహోవా సన్నిధిలో అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చెయ్యవలెను. అంటే ఏంటి? బలియగు పొట్టేలు అంటే అతను అక్కడ పొట్టేలు బలివ్వాలి, అంతే కదా?
అతను చేసి
ఓకే. దీని వలన అతడు చేసిన పాపము విషయమై అతనికి క్షమాపణ కలుగును. అంటే వాడు చేసిన పాపము క్షమించబడుతుంది.
క్షమించబడతారు.
అంటే మొత్తం మీద అర్థం ఏంటంటే, ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేస్తే, వీర్యస్ఖలనం చేస్తే వాడికి మరణ శిక్ష విధించకూడదు. వాడు చేసిన ఆ పాపం పోవాలి అంటే యెహోవా దగ్గరికి, ఓకేనా, అపరార్థ బలి యొక్క పొట్టేలు తీసుకొని వచ్చి అక్కడ గుడారములో అతను యెహోవా దగ్గర బలి ఇవ్వాలి. అలా బలి ఇచ్చిన వెంటనే వాడు చేసిన పాపం పోతుంది.
పాపం పోతుంది.
రైట్. ఇది మీ ఇంట్లో అప్లికేబులేనా?
ఓకే ఓకే.
మీకు మీ మీ ఇంట్లో ఫ్యామిలీకి మీరు అప్లికేబులా?
ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు అడిగినారు కదా,
చెప్పండి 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 ఇది చెప్పండి. మీ ఇంట్లో ఇప్పుడు మీ ఇంట్లో లేడీస్ని కూడా యాక్టివ్గా ఇలాగే ఎవరైనా చేస్తే వాడి పాపం పోవడానికి వాడు కూడా ఒక పొట్టేలు తీసుకొని వస్తే ఆ పొట్టేలు ఒప్పుకోరు.
నేను దానికి చెప్పినాను ఒప్పుకోను అని.
అంటే ఈ ఓకే, అంటే ఈ ఈ వచనాలు మీకు అప్లికేబుల్ కాదు. Very good. ఇప్పుడు చెప్పండి, మీరు వింటాను, అర్థమైపోయింది నాకు, ఆన్సర్ వచ్చేసింది.
నేను చెప్పేది వినండి.
కాబట్టి ఇప్పుడు ఈ వచనాలు మీకు అప్లికేబుల్ కాదు.
ఓకే
కాబట్టి లేవికాండం పంతొమ్మిది నుంచి ఇరవై మూడు ఇరవై మూడు వచనాల నుంచి మీకు అది కనిపిస్తే చించి అవతల పడేసేయండి. ఎందుకంటే ఇది మీకు అప్లికేబుల్ కాదు కదా, మీకు సంబంధం లేదు కదా. ఇప్పుడు మీరు చెప్పండి, అర్థమైపోయింది.
బ్రదర్ బ్రదర్ ఇప్పుడు నేను ఆ విషయానికి ఒప్పుకోను అని చెప్పిన. ఇప్పుడు మీ మీ పిల్లలు అదే ఇప్పుడు మీ ఇప్పుడు మీరు అన్నారు కదా, ఎవరైనా అట్లా రేప్ చేస్తే ఒప్పుకుంటారంటే ఒప్పుకో అన్నాను.
ఏ విషయానికి ఒప్పుకోరు? దేనికి ఒప్పుకోరు?
ఇప్పుడు ఎవరైనా రేప్ చేస్తారా, అట్లా చేస్తే ఒప్పుకుంటారా దాన్ని?
మన భారతదేశ చట్టం అయితే ఇప్పుడు కఠినంగా మారాయి. ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది.
ఒప్పుకోము,
ఇంకా అవసరమైతే మైనర్ అయితే వాళ్ళని ఉరిశిక్ష వేసేస్తారు.
ఒప్పుకోను.
ఒకవేళ మైనర్ కాకపోతే వాడు వాడు దాన్ని బట్టి ఆ పాపకు జరిగినటువంటి ఇన్సూరెన్స్ బట్టి ఇరవై సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష గట్టిగా ఉన్నాయి.
మరి దాన్ని యాక్సెప్ట్ చేస్తారా?
సరే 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 ఓకే.
యెహోవా చెప్పినట్టు దీన్ని కాదు కాదు మీరు మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా? యెహోవా చెప్పినట్టు దీన్ని యాక్సెప్ట్ చేస్తారా? ఇప్పుడు ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేసిందంటే, మైనర్ అమ్మాయిని రేప్ చేశాడంటే వాడికి యావజ్జీవ కారాగార శిక్ష లేదా మరణ శిక్ష. ఒకవేళ మైనర్ కాకుండా మీ వేరే మేజర్ అమ్మాయిని రేప్ చేస్తే, అదే అదే ఆగాగు ఆగు మేజర్ అమ్మాయిని రేప్ చేస్తే వాడికి ఖచ్చితంగా ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది, వాడి జీవితం నాశనం అయిపోతుంది, ఒక్కోసారి జీవిత ఖైదు కూడా పడచ్చు అనేది ఉంది.
ఇప్పుడు మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకున్నాను కదా, నన్ను మాట్లాడండి ఇంకా.
ఇది మన భారతదేశ చట్టము. కానీ ఈ యెహోవా వచ్చేసి ఈ యెహోవా వచ్చేసి అమ్మాయిని రేప్ చేసింది కదా, సరే అమ్మాయి పా వాడి పాపం పోవాలంటే పొట్టేళ్ళను బలి ఇవ్వమన్నాడు.
అట్లా కాదన్నా,
ఈ రెండిట్లో మీరు యెహోవా ఇచ్చిన తీర్పును అంటే యెహోవా ఇచ్చిన చట్టాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా? మన భారతదేశ చట్టాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా? యెహోవా చట్టమా భారతదేశ చట్టమా?
ఇప్పుడు
ఒక్కటి చెప్పండి, నెక్స్ట్ మీరు చెప్పేది ఖచ్చితంగా వింటాను. యెహోవా చట్టమా భారతదేశ చట్టమా?
ఇప్పుడు ఫస్ట్ ఏమన్నారు, ఇప్పుడు అట్లా చేస్తే గనక మీరు ఒప్పుకుంటారా అంటే ఒప్పుకోను. ఒప్పుకోను అంటే
అదే మరి బైబిల్ ఒప్పుకున్నాడుగా, యెహోవా ఒప్పుకున్నాడుగా. అలా చేసేయండి పాపం పో దీని వలన అతడు చేసిన పాపం విషయమే అతనికి క్షమాపణ కలుగును, అంటే వాడు చేసిన పాపం పోతుందని చెప్పి చెప్పాడు కదా యెహోవా.
ఆహా నేను అయ్యో నా
నువ్వెవరు ఒప్పుకోవడానికి?
అంటే నన్ను ఇప్పుడు నన్ను మాట్లాడిస్తారా మాట్లాడేయరా?
అదేనండి, ఇప్పుడు అతను చేసిన పాపము పోయింది కదా.
ఆ విషయం చెప్పండి. ఇప్పుడు నేను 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 ఏ విషయం కూడా క్లియర్గా మాట్లాడకముందే మీకు మీరు కానీ మాట్లాడుతున్నారు. అట్లాంటప్పుడు ఎందుకు మాట్లాడాలంటే
సరేనండి, ఇప్పుడు భారతదేశ చట్టమా యెహోవా చట్టమా? ఈ రెండిట్లో ఒకటి చెప్పండి.
అరే
ఇంకా వింటా ఇంకా వింటా మీరు చెప్పింది వింటాను. భారతదేశ చట్టం, భారతదేశ చట్టమా యెహోవా చట్టమా?
ఆ రెండింటికి చెప్పారు వినండి. ఒక క్వశ్చన్ అడిగినా సమాధానం చెప్పినాను.
ఒకటే ఒకటే ఆన్సర్.
తర్వాత నన్ను ఆహా ఆహా అంటే నువ్వు అడిగిన పోతుంటే అంటే నన్ను మాట్లాడేవా?
ఓకే ఓకే మీ మీరు ఆన్సర్ చెప్పారు ఏంటంటే,
అట్లా కాదండి. ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగారు, ఒప్పుకుంటారా ఒప్పుకోరా అంటే ఒప్పుకోను అన్నాను.
ఇప్పుడు మీరు
ఒప్పుకో అన్న తర్వాత సరే మాట్లాడమన్నారు.
అలా కాదమ్మా, మీరు చాలా మంచిగానే మాట్లాడుతున్నారు కానీ నేనేమంటున్నానంటే ఒకటే ఆన్సర్ అండి, ఫైనల్.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను.
మీరు చెప్పిందంతా నేను వింటా. భారతదేశ చట్టమా యెహోవా చట్టమా ఒక్కటి చెప్పండి, ఇంకా నేను వింటా. మీరు ఎంత సేపు చెప్పినా అంత చెప్పి వింటా, నేనేం మాట్లాడను ఇంకా.
సరే, భారతదేశ చట్టమే.
వెరీ గుడ్, thank you అమ్మా, thank you thank you so much. మొత్తానికైతే ఒప్పుకున్నావు.
ఓకే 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 దీంట్లో ఒక మాట.
ఇంకా మీరు చెప్పండి, నేను వింటాను. అంటే మీకు యెహోవా చట్టం పనికిరాదు, యెహోవా చట్టము పక్కన తొక్కలు తొక్కేశారు.
ఓకే, పనికి రాదని లేదు ఇప్పుడు భారతదేశ చట్టం.
మరి అదేంది సార్? ఒక చిన్న క్వశ్చన్ సార్, మీరు నాకు ఆన్సర్ చెప్పాలి. ఈ ఈ సార్ ఆన్సర్ చెప్పండి. అశ్లేష సార్, క్వశ్చన్ ఏంటంటే, అశ్లేష సార్ వింటున్నారా?
హలో చెప్పండి.
క్వశ్చన్ ఏంటంటే మన భారతదేశ ఒక నిమిషం ఆగండి, నేను మాట్లాడిస్తా మాట్లాడిస్తా ఒక నిమిషం.
ఆహా, మీరు క్వశ్చన్ కాదు, ఇప్పుడు నన్ను మాట్లాడించండి ఇంకా.
అశ్లేష సార్ క్వశ్చన్ ఏంటంటే, ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేసిన అనుకోండి, మైనర్ అమ్మాయిని రేప్ చేస్తే వాడికి జీవిత ఖైదు లేదా మరణ శిక్ష. మేజర్ అమ్మాయిని రేప్ చేస్తే వాడికి ఇరవై ఏళ్ళు జైలు శిక్ష, కఠిన కారాగార శిక్ష, వాడి జీవితం ఒక్కొక్కసారి ఉరి శిక్ష కూడా పడవచ్చు. ఇది మన భారతదేశ చట్టము, ఓకేనా?
అవునండి,
ఓకే, ఇప్పుడు యెహోవా చట్టం వచ్చేసి ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఆ రేప్ చేసిన పాపం పోవాలంటే యెహోవా దగ్గరికి ఒక పొట్టేలు తీసుకుని బలి ఇవ్వాలి అనేది యెహోవా చట్టం. మీరు యెహోవా చట్టాన్ని యాక్సెప్ట్ చేస్తారా, భారతదేశ చట్టాన్ని యాక్సెప్ట్ చేస్తారా? ఇది ఈ రెండిట్లో ఏది మీకు న్యాయంగా ఉంది?
న్యాయంగా ఉంది, భారతదేశ చట్టం న్యాయంగా ఉంది.
Okay, excellent sir, excellent. ఈ బాబు ఇప్పుడు మీరు చెప్పండి, మీకు యెహోవా అంటే మీకు యెహోవా చట్టం మీకు ఏమనిపిస్తుంది సార్?
ఇప్పుడు
సరే
మీరు చెప్పండి సార్.
ఇప్పుడు
అశ్లేష సార్ ఇప్పుడు చూసారా, అశ్లేష సారు ఒక్క నిమిషంలో ఆన్సర్ చెప్పేశారండి. దీనికి నేను అప్పటి నుంచి అడుగుతున్నా, మీకు భారతదేశ చట్టమా యెహోవా చట్టం? ఇది ఏ చిన్న పిల్లోడు అడిగినా మన భారతదేశంలో మినిమం ఊహ తెలిసిన వాడు ఎవడన్నా ఈజీగా చెప్పే ఆన్సరే కదా సార్. నేను టఫ్ క్వశ్చన్ అడిగినా?
ఏం కరెక్ట్ అడిగారండి, చిన్న క్వశ్చనే కదా, దీనికి చెప్పడానికి ఏముంది?
ఓకే, ఇప్పుడు ఇతను అంటే ఇప్పుడు యెహోవా చట్టం పక్కన పెట్టేసినట్టే కదా, అంటే అది అప్లికేబుల్ కాదు కదా ప్రపంచంలో ఎక్కడ ఏ నలుమూలలు కూడా అప్లికేబుల్ కాదు కదా.
సరే అండి, ఇప్పుడు
ఎక్కడ అప్లికబుల్ కాదు అసలు. యెహోవా అనేవాడు లేడు అసలు.
ఇప్పుడు భారతదేశ చట్టంలో హలో
ఓకే సార్, ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు మీ ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు ఇతను అశ్లేష గారు సింపుల్ వర్డ్లో ఆన్సర్ చెప్పారండి, మీరు కూడా సింపుల్ వర్డ్లో ఆన్సర్ చెప్పండి.
ఓకే,
మీరు భారతదేశ చట్టం యాక్సెప్ట్ చేస్తారా, ఈ యెహోవా చట్టం యాక్సెప్ట్ చేస్తారా?
భారతదేశ చట్టాన్ని యాక్సెప్ట్ చేస్తాను
ఓకే, మీరు యెహోవా చట్టము అశ్లేష గారి లాగా పక్కన పెట్టేసినట్టే కదా.
నేను. నేను చెప్పేది ఇంకా భారతదేశ చట్టాన్ని యాక్సెప్ట్ చేస్తాను కదా.
అశ్లేష సార్, మీరు యెహోవా చట్టము కాల్తో కొట్టేసినట్టేనా? మీరు యెహోవా చట్టాన్ని మీరు ఏం చేశారు చెప్పండి ఒక మాటలో.
యెహోవా చట్టాన్ని గౌరవిస్తాను, భారత చట్టాన్ని కూడా గౌరవిస్తాను. భారత చట్టంలో ఏముంది?
ఓకే ఓకే గౌరవ
రాష్ట్రపతికి క్షమాభిక్ష పెట్టే అథారిటీ ఉందా లేదా?
యెహోవా చట్టాన్ని గౌరవిస్తే నీ కాదు, నీ పెళ్ళాన్ని తీసుకెళ్ళి వేరే వాడి దగ్గర పడుకోబెడతాడు గౌరవించకపోతే, లేకపోతే నీ పిల్లల మాంసం తినిపిస్తాడు.
రాష్ట్రపతికి అట్లా కాదండి బ్రదర్,
బ్రదర్ చెప్పు బ్రదర్.
ఇప్పుడు భారతదేశంలో చట్టం ఏముంది?
సరే సార్, ఇప్పుడు ఇతను మాట్లాడుతున్నారు మీరు, సార్ మీరు ఆన్సర్ చెప్తుండండి.
రాష్ట్రపతికి క్షమాభిక్ష పెట్టారు ఉందా లేదా?
ఏంటేంటండి
రాష్ట్రపతికి క్షమాభిక్ష పెట్టే అధికారం ఉందా లేదా? ఇంకో విషయం ఏంటంటే యెహోవా చట్టం ఉండండి, యెహోవా చట్టంలో శిక్ష లేదు శిక్ష లేదు క్షమించమని అన్నాడు అన్నారు.
ముందు
తర్వాత దావీదు తప్పు చేసినప్పుడు, ఉరియా భార్యను ఉరియా భర్త తప్పు చేసినప్పుడు ఏం చేసినాడు? దావీదు శిక్షించినాడు. దేవుడు
ఎవరు శిక్షించాడు?
దావీదు శిక్షించినాడు.
ఎలాగా?
ఎలాగో బైబిల్ చదవండి, మీకు అన్నీ తెలుసు కదా. ఇంకా
నాకు తెలిసే ఆయన ఏం శిక్షించలేదు కదా. ఆడ కొడుకుని చంపేయటం ఎందుకు? ఆ చంపేసేదేదో దావీదు గారిని చంపేస్తే సరిపోయేది కదా. ఇప్పుడు వీళ్ళిద్దరు శుభ్రంగా ఎంజాయ్ చేసి సెక్స్ చేసుకొని కడుపు చేస్తే కడుపున పుట్టిన పిల్లోడిని వారం రోజులు తిరగని పిల్లోడిని చంపడం అదే శిక్ష బాగుంటుంది యెహోవాకి?
అంటే
ఇప్పుడు నువ్వు తప్పు చేస్తే కాదయ్యా, నువ్వు తప్పు నువ్వు నువ్వేదో దొంగతనం చేసావు, మీ పిల్లోడిని తీసుకెళ్ళి ఎరగ తన్నుడు తన్నాడు అనుకో, అది కరెక్టా?
దేవుడు
కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు శిక్ష అనేది ఎట్లా రావాలి, ఏ విధంగా చేస్తే ఎట్లా బాధపడ,
ఎవడు తప్పు చేశాడో వాడికే శిక్ష పడాలయ్యా.
ఎవరు తప్పు చేసినా వాటి
దావీదు దావీదు భక్తి ఇద్దరు కలిసి బాగా సెక్స్ చేసుకొని శుభ్రంగా ఎంజాయ్ చేసి మొగుడిని చంపించేసేసి వీడితో కులుకుతూ కూర్చొని దీనికి కడుపు చేసాడు వాడు. దావీదు గారు దీనికి కడుపు చేశాడు. చేస్తే వాళ్ళకు పుట్టిన పిల్లోడిని చంపటం ఏంటి? యెహోవాకి దమ్ముంటే దావీదుని బత్షెబాని ఇద్దరి మీద యాక్షన్ తీసుకోవాలి.
ఇద్దరి మీద తీసుకున్నాడు ఆయన. ఇప్పుడు
ఏం తీసుకున్నాడు? ఎక్కడ తీసుకున్నాడు? తీసుకోలేదు కదా.
అందుకే ఆయనకు జీవితాంతం యుద్ధం వచ్చినది.
ఏం యుద్ధం వచ్చింది?
ఎందుకు? సౌలు తరమలేదా?
నువ్వు అసలు బైబిల్ చదివావు నువ్వు?
సౌలు తరమలేదా?